తెలంగాణ రాష్ట్ర పెన్షన్ లబ్ధిదారులు అందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel Kittu media. So ఏదైతే ఈ రోజుకు సంబంధించి ఏదైతే పెన్షన్లకు సంబంధించిన అప్డేట్ అనేది మనకైతే రావడం అయితే జరిగింది. సో ఈరోజు మాత్రం మనకు కొన్ని జిల్లాల మేరకే, అనగా ఒక 10-12 జిల్లాల మేరకు మనకు ఈ పెన్షన్ డబ్బులు అనేవి ఈరోజు పంపిణీ అయితే చేస్తున్నట్లు మనకైతే ఇన్ఫర్మేషన్ అనేది రావడం అయితే జరిగింది. సో ఆ ఏ ఏ జిల్లాల వైజ్ లిస్ట్ అనేది మీకైతే ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. సో ఖచ్చితంగా ఈ వీడియోను చివరి వరకు చూడండి. సో అంతేకాకుండా ఇంకా ఎవరెవరైతే మన ఛానల్ని మొదటిసారిగానైతే చూస్తున్నారో సో వారైతే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అంతేకాకుండా మీ ఇతరులు, మీ బంధువులు ఎవరెవరైతే తోటి వారు ఉన్నారో, ఎవరెవరైతే ఈ పెన్షన్ డబ్బులు అనేవి తీసుకుంటున్నారో వారికైతే ఈ వీడియోని అయితే షేర్ చేయడం ద్వారా మీరైతే షేర్ చేయండి. సో ఈ వీడియోని అయితే షేర్ చేయడం ద్వారానైతే వారికి కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలిసి వారైతే ఈ పెన్షన్ డబ్బులు అనేవి తీసుకొచ్చుకుంటారు. సో ఇక మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ అప్డేట్లోకి అనేది వెళ్ళిపోదాం. సో మనకైతే ముఖ్యంగా ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రతి ఒక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 33 జిల్లాల వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు, సో మనకైతే ప్రతి నెల కొన్ని లక్షలకు పైగా ఈ పెన్షన్ లబ్ధిదారులకు పెన్షన్ డబ్బులు అనేవి పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. సో ఈ పెన్షన్ డబ్బులలో ఎవరెవరైతే అనర్హులై ఉండి ఇంకా ఎవరెవరైతే పెన్షన్ డబ్బులు అనేవి పొందుతున్నారో సో వారికి మాత్రం ఈ పెన్షన్ డబ్బులు అనేవి కట్ చేస్తామన్నట్లు మనకైతే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మనకైతే క్యాబినెట్ మీటింగ్లో స్పష్టంగా తెలియజేయడం అయితే జరిగింది. సో అర్హులై ఉన్న ప్రతి ఒక్క పెన్షన్ లబ్ధిదారులకు ఇతర కేటగిరీల వారు ఎవరెవరైతే ఎంత చొప్పున అనేది రావాలో అర్హత కలిగి ఉంటే ఖచ్చితంగా పంపిణీస్తామన్నట్లు కూడా మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో అదేవిధంగా ఇంకా ఏదైతే ఈ పెన్షన్ డబ్బులలో రానున్న అప్డేట్స్, ఇంకా ఏదైతే కొత్త టెక్నాలజీని ఏదైతే ఐరైస్ని తీసుకొని మనకైతే ఈ డబ్బులు అనేవి ఫింగర్ ప్రింట్ సహాయం లేకుండానైతే ఇప్పటికైతే కొన్ని జిల్లాల వరకు అమల్లోకి అయితే రావడం అయితే జరిగింది. సో అన్ని జిల్లాల మేరకు మనకైతే అమల్లోకి తెస్తామన్నట్లు కూడా మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో అదేవిధంగా ఇంకా ఈ పెన్షన్ డబ్బులలో ఏదైతే ఇబ్బందులు ఉంటే సో మీరైతే మీ పోస్ట్ ఆఫీస్ల ద్వారానైతే స్వీకరించి సో అక్కడి నుంచి అయితే మీ ఏదైతే ఇబ్బందులకైతే సమస్యలకు ఏదైతే ఆన్సర్ అనేది ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో కొంతమందికి అయితే ఈ పెన్షన్ డబ్బులు అనేవి కట్ కావడం అయితే జరుగుతుంది. సో అటువంటి కట్ అయిన వారిని గురించి అయితే ఏదైతే అప్డేట్ అనేది చేయించుకుంటే వారికైతే ఈ పెన్షన్ డబ్బులు అనేవి కట్ కావన్నట్లు కూడా చెప్పడం అయితే జరిగింది. సో అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ పెన్షన్ డబ్బులు ఇంకా ఎవరెవరికైతే కొత్తగా దరఖాస్తు చేసుకునే వారు ఉన్నారో వారికైతే త్వరలోనే తేదీ అనేది కూడా విడుదల చేస్తామన్నట్లు కూడా చెప్పడం అయితే జరిగింది. సో అది అలాగా ఉంటే మరియు మనకు ఈరోజు పంపిణీ చేసే జిల్లాలు ఏవేవనగా వికారాబాద్, సూర్యాపేట, కామారెడ్డి, నాగర్ కర్నూల్, ములుగు, జగిత్యాల, జయశంకర్ భూపాలపల్లి, నాగర్ కర్నూల్, మహబూబ్ నగర్, పెద్దపల్లి, రాజన్న సిరిసిల్ల ఈ జిల్లాల మేరకు మనకైతే ఈ డబ్బులు అనేవి పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. సో ఈ జిల్లాలలో ఎవరెవరైతే గ్రామస్తులు ఉన్నారో మీరైతే ఈ డబ్బులు అనేవి తీసుకోవచ్చు. సో ఇది ఇవాల్టి అప్డేట్. మరియు మరిన్ని అప్డేట్ల కోసం అయితే మన ఛానల్ని అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అంతేకాకుండా మీ తోటి వారు ఎవరెవరైతే ఉన్నారో సో వారికైతే ఈ వీడియోని అయితే షేర్ చేయండి. Thank you.